రేషన్ పంపిణీ ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. సో రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేయబోతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే బయట షాపుల్లో కిలో అరవై రూపాయలు ఉంటాయో బియ్యం, ఆరు బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఒక్కొక్కరికి ఆరు కిలోలు అని చెప్తున్నారు. అంటే ఒక్కొక్కరికి మూడు వేల మనకి చూసుకున్నట్లయితే మూడు వందల అరవై రూపాయలు అనమాట. ఒక కుటుంబంలో ఉదాహరణకు నలుగురు ఉంటే ఒక్కొక్కరికి ఇరవై నాలుగు అంటే మొత్తంగా ఇరవై నాలుగు కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగు కేజీలు అంటే మనం చూసుకున్నట్లయితే మనకి పన్నెండు వందలు ప్లస్ నాలుగు ఆరు ఇరవై నాలుగు అంటే పద్నాలుగు వందల అరవై రూపాయలు అనమాట. పద్నాలుగు వందల నలభై రూపాయలు అనమాట. సో పద్నాలుగు వందల నలభై రూపాయలు విలువ చేసే బియ్యాన్ని అయితే ఒక కుటుంబానికి అయితే ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. దాంతోపాటు మరికొన్ని సరుకులు ఇచ్చేందుకు కూడా కార్యాచరణ అయితే రూపొందించాలని కూడా చెప్తున్నారన్నమాట. సో తెలంగాణలో మొత్తంగా ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పద్నాలుగు దాదాపు పదిహేను వందలు విలువ చేసే రైస్ని అయితే సన్న బియ్యాన్ని అయితే అన్ని పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇస్తామని అయితే చెప్తున్నారు. వారు వెళ్ళి వారి పేర్లు ఉన్నాయా లేదా అనేది రేషన్ షాప్ దగ్గర చెక్ చేసుకుంటే తెలిసిపోతుందని, ఉంటే వాళ్ళు అయితే ఖచ్చితంగా బియ్యం అయితే ఇస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఏప్రిల్ నెలకు సంబంధించి బియ్యం పంపిణీకి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.